ఈరోజు వీరవనిత ఇందిరాగాంధీ గారి 108వ జయంతి.
ఉండండి,
ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆవిడని జ్ఞాపకం చేసుకుంటూ, ఆవిడ నాయకత్వాన్ని మరొకసారి స్మరించుకుంటూ, తన కుటుంబాన్ని, తన కుటుంబ సభ్యులు చేసిన త్యాగాలనన్నీ కూడా మళ్ళీ గుర్తు చేసుకుంటూ, ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉంది.
మాట్లాడకూడదు, మాట్లాడమా.
అలాగే ఇంత పెద్ద కాంగ్రెస్ కుటుంబం కూడా ఆ కుటుంబానికి కట్టుబడి ఉంది. మళ్ళీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. అదొక్కటే మార్గం మన దేశంలో ప్రజాస్వామ్యం ఇంకా బ్రతికుండాలన్నా, లేక మన రాజ్యాంగం బ్రతికి ఉండాలన్నా. మరొకసారి ఇందిరాగాంధీ గారికి మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాం.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధురాలు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, అలీన దేశాలకు అధ్యక్షురాలుగా, భారత ప్రధానిగా ఎనలేనటువంటి సేవలు చేసినటువంటి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, గరీబీ హఠావ్ అనే గొప్ప నినాదంతో ఈ దేశ ప్రజల హృదయాలను దోసిన వ్యక్తి, నిరుపేద కుటుంబాలకి లక్షలాది ఎకరాలు కూడా భూసంతర్పణ చేసినటువంటి కుటుంబం ఇందిరాగాంధీ గారి కుటుంబం. అలాగే వాళ్ళు ఏ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం ఇందిరమ్మ ఇళ్ళు అనేటటువంటి దాంట్లో కులాలు, మతాలు, పార్టీలు, ప్రాంతాలు లేకుండా అందరికి కూడా ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చేటటువంటి సిస్టమ్ తీసుకొచ్చాం. ఇందిరమ్మ అంటేనే ఇవాళ ఈ దేశానికి ఎనలేని సేవ చేసినటువంటి మహనీయురాలు. ఎంతమంది దేశ ప్రధానులు మారినా ఇందిరా ఇవాళ దేశ ప్రజల హృదయాల్లో ఉందని చెప్పడం ఎటువంటి అతిశయోక్తి కాదు. ఇవాళ ఆ కుటుంబాన్ని కూడా టార్గెట్ చేసి మోడీ లాంటి వాళ్ళు మాట్లాడుతారంటే సిగ్గుచేటు. ప్రజాస్వామ్య రక్షణ కోసం, రాజ్యాంగ రక్షణ కోసం నిరంతరం పోరాడి దేశం కోసం తన ప్రాణాలే త్యాగం చేసినటువంటి త్యాగమయ్యి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ఈ సందర్భం మనం చేసుకుంటూ ఆ రోజు ఇవాళ 108వ జయంతి సందర్భంగా ఆవిడ గంటలు అర్పిస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేమంతా కూడా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా ఆవిడ యొక్క అడుగుజాడల్లో నడుస్తాం. అప్పుడే ఆవిడకి మేము అర్పించే ఘనమైన నిజమైన నివాళులు అవుతుంది కూడా ఈ సందర్భం మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నా. జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ.